చంద ఎప్పుడు ఇవ్వాలి అన్నిటికీ బైబిల్లో సమాధానాలు ఉన్నాయి ఎప్పుడు కూడా తప్పుడు ఎత్తేద్దామండి చంద పర్వాలేదండి వద్దు వచ్చినప్పుడల్లా కొడుకున్నప్పుడు అలా డబ్బులు ఎత్తడమే రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం రెండవ వచనం రెండో వచనంలో చంద ఎప్పుడు పోగు చేయమన్నాడో చూడండి నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా బురంజీలుగా రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము రెండవ వచ్చినము నేను వచ్చినప్పుడు చందా ఇటు పౌరులు గారు వచ్చారని చంద ఎత్తేస్తావా నువ్వు మీటింగ్లు పెట్టావని చందాలు ఎత్తేస్తావా మంచిది కదండి మన వాళ్ళు ఉంటారు మంచిది కదది ఎప్పుడు ఎప్పుడు చందేత్తమన్నాడు ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం ప్రతి ఆదివారము మీలో ప్రతివాడు సంగముగా తాను వర్దిల్లిన కొలది తాను వర్దిల్లిన కొలది తన యొక్క కొంత సొమ్ము అప్పుడు నిల్వ చేయండి మీ దగ్గర ప్రతి ఆదివారం ആദ്യ വാരവും ചന്ത എപ്പോ വരണു ഒരിജിനൽ